16వ వచనం. ఇదిగో ఒకడు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నిత్య జీవము పొందుటకు నేను ఏ మంచి కార్యము చేయవలెనని ఆయనను అడిగెను. యేసు ప్రభు శరీరధారిగా భూమి మీద సంచరించిన దినాల్లో ఒక వ్యక్తి యేసు ప్రభు దగ్గరికి వచ్చినట్లుగా మనం చదువుతున్నాం. ఈ సందర్భం మార్కు సువార్తలో కూడా ఉంది. మార్కు సువార్త 10వ అధ్యాయం 17వ వచనంలో ఉంటుంది. అలాగే లూకా సువార్త 18వ అధ్యాయం 18వ వచనం నుండి కూడా మనం ఇక్కడ చదువుతాం. గమనించినట్లయితే లూకా సువార్తలో భక్తుడైన లూకా అన్నాడు, అధికారి అన్నాడు, ఒక అధికారి అన్నాడు. మార్కు సువార్తలో పర్టికులర్గా ఏం మెన్షన్ చేయలేదు, కానీ యేసు ప్రభు దగ్గరికి వచ్చిన వ్యక్తి ఆస్తి గలవాడు అని మనం ఈ మూడు సందర్భాల్లోనూ చూస్తాం. మత్తయి సువార్తలో యవ్వనస్తుడు అని రాయబడింది. యవ్వనస్తుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభు దగ్గరికి వచ్చాడంట. వచ్చి అడుగుతున్నాడు ఒక ప్రశ్న ఏంటంటే, నిత్య జీవం పొందడానికి నేను ఏ మంచి కార్యము చేయాలి? నిత్య జీవము అనండి ఒకసారి. నిత్య జీవము. భూమి మీద మనం జీవంతో ఉన్నాం కదా, ప్రాణంతో ఉన్నాం కాబట్టి కదులుతున్నాం, మన పని మనం చేసుకుంటున్నాం, ఇట్లా అన్నీ చేసుకుంటున్నాం మనం. ఇది జీవం. మీ జీవము ఏ పాటిది అని మనం చదువుకుంటాం. ఇది సాధారణమైన జీవం, భూమి మీద మనం కలిగి ఉండే జీవం. ఒక 70 సంవత్సరాలు లేక 80 సంవత్సరాలు మనం పొందుకునే జీవం ఇది. కానీ నిత్య జీవం ఒకటి ఉంది. నిత్య జీవం అంటే ఎవర్ లాస్టింగ్ లైఫ్.
ముగింపు లేని జీవం, ఎల్లప్పుడూ ఉండే జీవం. దీని గూర్చి అవగాహన ఇతడు కలిగి ఉన్నాడు. ఇతనికి ఒక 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 ఐడియా ఉంది. ఏంటంటే నిత్య జీవం ఒకటి ఉంది, అది నేను పొందుకోవాలి. అది పొందుకోవాలంటే నేను యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి అడుగుతాను, ఏం చేస్తే పొందుకుంటాను అని. యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి అడిగాడంటే అర్థం ఏంటి? ఆయన దగ్గర దీనికి జవాబు దొరుకుతుందని ఒక ఐడియా ఉంది. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆశ్చర్యం, ఈ దినాల్లో మనుషులకు నిత్య జీవాన్ని గూర్చినటువంటి అవగాహనే అసలు ఏంటి? మనం చనిపోయిన తర్వాత ఏమవుతాం? మనం చనిపోయిన తర్వాత మన పరిస్థితి ఏంటి? ఎవడు చూసి వచ్చాంరా? పాస్టర్లకు ఏమి పని పాట లేదు, ఓరికట్ట బెదిరేస్తారు అని కొద్దిమంది ఊరకే తమను తాము సముదాయించుకుని బ్రతికేస్తున్నారు. కానీ ఈ మనుష్యుడున్నాడే, యవ్వనస్తుడంట, అధికారి అని రాయబడింది ఒక చోట. ఒక అధికారం కలిగిన వ్యక్తి, ఆస్తి కలిగిన వ్యక్తి, యవ్వన కాలంలో ఉన్న వ్యక్తి ఆలోచిస్తున్నాడు దేని గురించి? నిత్య జీవం గురించి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇది అందరూ ఆలోచించాల్సిన విషయం. ఈ కాలం ఆ కాలం అని కాదు. నువ్వు ఏ వయసులో ఉన్నా కానీ, నువ్వు ఏ ప్రాంతానికి చెందిన వ్యక్తివైనా కావచ్చు, కానీ నీవు ఆలోచించాల్సిన విషయం ఇది, నిత్య జీవం. కొన్నిసార్లు క్రైస్తవులను చూస్తే అనిపించే ఒక విషయం ఏంటో తెలుసా? అసలు పరలోకం లేదేమో అన్నట్లుగా బ్రతికే అనుభవాలు. బోధంతా పరలోకం గురించే, భక్తంతా పరలోకం గురించే, ప్రయాసంతా రేపు నిత్య జీవంలో ప్రభుతో ఉండాలనే. కానీ ఆయా సందర్భాల్లో వారు చేస్తున్నటువంటి పనులు చూసినప్పుడు, వారు తీసుకుంటున్న నిర్ణయాలు చూసినప్పుడు పరలోకం ఒకటి ఉందని అసలు వీళ్ళకి అర్థమైందా? వీళ్ళు నమ్ముతున్నారా అని ఆశ్చర్యం కలుగుతుంది. నిత్య జీవం అనేది చాలా స్పష్టంగా బైబిల్ బోధిస్తున్న సత్యం. భూమి మీద మనం ఎలా బ్రతుకుతున్నామో నిత్యత్వంలో కూడా అలా మనం బ్రతుకుతాం, అలా బ్రతుకుతాం. నిత్యత్వము అంటే ముగింపు లేనిది, ముగింపు లేనిది. మన కోటానికి ముగింపు ఉంటుంది. ఆమెనంటాం, మెల్లగా మీరు వెళ్ళిపోతాం. అన్నిటికీ ముగింపు ఉంటుంది. కానీ నిత్యత్వంలో ఈ రెండు స్థలాలు, పరలోకం, నరకం, వీటికి ముగింపు లేదు, ముగింపు లేదు. నిత్య జీవం పొందడానికి నేను ఏ మంచి కార్యం చేయాలి అంటే, నిత్య జీవం పొందాలంటే మంచి పనులు చేస్తే వెళ్తాం. ఇతనుకున్న అవగాహన ఇది కదా. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నిత్య జీవంకి వెళ్ళాలంటే, నిత్య జీవం పొందుకోవాలంటే మంచి పనులు చేయాలి. ఏం మంచి పనులు చేస్తే నేను దానికి అర్హుడిని అవుతాను, నేను దానికి ఎలిజిబుల్ అవుతాను, ఏం చేయమంటారయ్యా అని అడుగుతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాకు తెలీదు, నాకు తెలీదు అన్నాడు ప్రభు. ఆయన అసలు బోధించేదే పరలోక రాజ్యం గురించి. స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభు నోరు తెరిచి చేసిన మొట్టమొదటి ప్రసంగం ఏంటో తెలుసా? దేవుని రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్తను నమ్ముడి అంటాడు. మొట్టమొదటి ప్రసంగం అదే. కాబట్టి దేవుని రాజ్యం లేకపోతే పరలోక రాజ్యం, నిత్య జీవం, ఇది మనం నమ్మాలి. ఒకవేళ పరలోక రాజ్యం గురించినటువంటి నమ్మిక లేకుండా భక్తి చేస్తే ఇంకా అంతకంటే ఘోరమైన భక్తి ఇంకొకటి లేదు. చాలాసార్లు మనం వాళ్ళు ఎట్లాంటి భక్తి చేస్తున్నారు, వీళ్ళు ఎట్లాంటి భక్తి చేస్తున్నారు అని వాళ్ళని వీళ్ళని అంటాం. వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళకి తెలియట్లేదు ప్రభా అని మళ్ళీ పెద్ద ఏదో కంప్లైంట్ ఇచ్చినట్టుగా ప్రార్థన చేస్తాం వాళ్ళ గురించి. కానీ నేను ఒక మాట చెప్పిన, వాళ్ళకంటే భ్రష్టులు మనం. పరలోక రాజ్యం గురించిన నిరీక్షణ మనకు లేకపోతే. అర్థమవుతుంది మీకు? కాబట్టి దేవుని రాజ్యం, స్తోత్రం, హల్లెలూయా. Man is created for eternity.
మనము నిత్యత్వం కొరకు సృష్టించబడ్డాం, అంతే తప్ప భూమి మీద ఏదో హడావుడి చేయడం కొరకు సృష్టించబడలా. నిత్యత్వం కొరకు సృజించబడ్డాం. నిత్యత్వం కొరకు దేవుడు మనలను చేశాడు. అది దేవుని ప్రణాళిక. నిత్య జీవమును గూర్చినటువంటి స్థిరమైన నమ్మిక మనలో ఉండాలి. ఉందంటావా? నిజంగా ఉందంటావా? నమ్మచ్చంటావా? యేసు రక్తమే జయం. ఎదురుమొండి మోజెస్ గారి గురించి చెప్పే ఉంటాక నేను మీకు చాలాసార్లు చెప్పుంటా. ఒక చర్చి వాళ్ళు మీటింగ్స్ ఏర్పాటు చేస్తే వాక్యం చెప్పడానికి వెళ్ళాడంట. మీటింగ్లో వాక్యం చెప్పేశాడు. అయిపోయిన తర్వాత పాస్టర్ గారి ఇంటికి తీసుకెళ్ళి భోజనం పెడుతుందంట. భోజనం పెడుతూ, అయ్యా నాది ఒక చిన్న సందేహం, కొంచెం నాకు చెప్తారా అని అడిగిందంట. అడిగమ్మా, పర్లేదు, ఏమైంది చెప్తాను నాకు తెలిసినంత వరకు. అయ్యా పరలోకం ఉందంటారా అని అడిగిందంట. ఎవరు? పాస్టమ్ గారు. ఎవరిని? పాస్టర్ గారిని. భోజనం పెడతా. అయ్యగారు చేయగడుకుని లెగిసి వెళ్ళిపోయాట. భోజనం చేయలే. అర్థమవుతుంది మీకు? భోజనం దగ్గర కూర్చున్న ఆయనకి ఇక అంటే క్రొత్త వ్యక్తి అయితే, అప్పుడే క్రొత్తగా వచ్చిన వ్యక్తి అయితే పాపం తెలీదులే, పాస్టర్ మెట్ట అయింది అసలు. పాస్టర్ గారిని చేసుకుంది కాబట్టి పాస్టర్ అయింది, డాక్టర్ గారిని చేసుకుంది కాబట్టి అది. క్రైస్తవ విశ్వాసం అంతా రాబోయే జీవం గూర్చి. స్తోత్రం, హల్లెలూయా. మన భక్తంతా ఎప్పటి గురించి అంటే పొందబోయే స్వాస్థ్యం, పొందబోయే జీవం, ఆ నిత్య జీవం కొరకు మనం ఇదంతా చేస్తున్నాం. అర్థమవుతుంది? ప్రార్థన ఎందుకు, భక్తి ఎందుకు, నీతి ఎందుకు, పరిశుద్ధత ఎందుకు, యథార్థత ఎందుకు, పాపం జోలి లేకుండా జాగ్రత్తగా జీవించడం ఎందుకు, ఇదంతా దైవభక్తి సాధకం చేసుకోవటం ఎందుకంటే రాబోయే జీవం కొరకు. స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు మనం జీవంతోనే ఉన్నాం, కానీ ఇది కొద్ది కాలమే ఉంటుంది. కానీ రాబోయే జీవం ఉంది, అది నిత్య జీవం. దాని గూర్చి మనం ఖచ్చితంగా నమ్మి తీరాలి. స్తోత్రం. ఇంకా ఏమైనా అనుమానాలుంటే మీరు దేవుని వాక్యాన్ని చదవండి. దేవుని వాక్యం పరలోకం గురించి చాలా స్పష్టంగా బోధిస్తుంది.
పరలోక రాజ్యం అనేది కల్పన కాదు, అదొక కట్టుకథ కాదు. పరలోక రాజ్యం అనేది ఎవరో సృష్టించిన ఒక అభూత కల్పన కాదు, దేవుడే నిర్మించిన రాజ్యం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి పరలోక రాజ్యం ఉంది. ఒకవేళ పరలోక రాజ్యాన్ని గూర్చిన నిరీక్షణ, విశ్వాసం లేకుండా మీరు గనక మందిరానికి వస్తే ఆ భక్తులందరికంటే మీరు భ్రష్టులు, వాళ్ళే మీకంటే కొంచెం నయం అనమాట, అంతే. అదవుతుందా? మిగతా చోట్ల భక్తి చేసే వాళ్ళు ఉన్నారే, రకరకాల విధానాల్లో, రకరకాల ఆచారాల్లో, రకరకాల పద్ధతుల్లో భక్తి చేసే వాళ్ళు ఉన్నారు లోకంలో. వాళ్ళకంటే దయనీయమైన పరిస్థితి నీది. అర్థమవుతుందా? బైబిల్ పట్టుకుంటావు, ప్రార్థన చేస్తానే ఉంటావు మోకరించి, కానీ పరలోకం గురించే అసలు నీకు అవగాహన లేకపోతే, పరలోకాన్నే నీవు నమ్మలేకపోతే ఇంకేముంది చెప్పండి? మరి ఇదంతా ఎందుకోసం చెప్పండి? ఎందుకోసం? భూమి మీద కనబడేవన్నీ ఒక రోజున కనబడకుండా పోతాయి. పంచభూతములు మిక్కటమైన వేండ్రంతో లయమైపోతాయి అని రాయబడింది. కాబట్టి అన్నీ కనబడకుండా పోతాయి. కానీ నీవు నమ్మితే పరలోక రాజ్యంలో యుగాయుగాలు ఆయనతో కనబడతావు. స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి నిత్య జీవాన్ని గూర్చినటువంటి ఎష్యూరెన్స్, నిశ్చయత మనకు ఉండాలి. అర్థమవుతుంది? అందుకే బాప్తీసం పొందాలి, అందుకే పాపాన్ని విడిచిపెట్టాలి, అందుకే లోక సంబంధమైన వాటి మీద జయం పొందుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మందిరానికి వస్తున్నానండి మా ఆయనకి బాగుండాలని, మందిరానికి వస్తున్నానండి మా గేదెకు బాగుండాలని, మందిరానికి వస్తున్నానండి మా దూడకు బాగుండాలని, మందిరానికి వస్తున్నానండి మా బిడ్డ చదువుకుంటున్నాడు బాగా పాస్ అవ్వాలని. ఇక నీవు ఎంతవరకు ఆలోచిస్తున్నావు అంటే ఇంతవరకే. పిల్లోడు చదువుకోవాలి, చదువుకున్న పిల్లోడు ఉద్యోగం తెచ్చుకోవాలి, ఉద్యోగం తెచ్చుకున్న పిల్లోడు మంచి సంబంధం రావాలి, మంచి సంబంధం వచ్చిన పిల్లోడికి మంచి కట్నం రావాలి. ఈ గొడవే ఇందుకొరకే నీవు కనుక భక్తి చేస్తే మనుషులందరికంటే దౌర్భాగ్యుడు అని బైబిల్ చెప్తుంది. కాబట్టి మనము నిరీక్షించేది చెప్పండి, నిత్య జీవం ఒకటి ఉంది, దాని కొరకు మనం నిరీక్షిస్తున్నాం. దేవుని స్తోత్రం.
హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, నిత్య జీవాన్ని గూర్చినటువంటి అవగాహన మీకు రావాలి. అర్థమవుతుంది. ఒకవేళ భూమి మీద మీకు అన్నీ ఉండొచ్చు, లేకపోతే ఏమీ లేకపోవచ్చు. కానీ పరలోక రాజ్యం, దేవరాజ్యం, నిత్య జీవం, దీని గూర్చిన అవగాహన మీకుంటే నిశ్చింతగా ఉంటారు. స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అర్థమవుతుందా మీకు? మీరు అద్దెకు ఒక ఇంట్లో ఉన్నారనుకోండి, గాలి వాన వచ్చి అది కొట్టుకెళ్ళిపోయింది అనుకోండి, ఎక్కువ బాధపడతారా? ఎందుకు బాధపడం? అది మంద కాదుగా, పర్మనెంట్ మందేం కాదు అది. అద్దెకుంటున్నాం, ఈ ఇల్లు కాకపోతే ఇంకో ఇంటికి పోతాం అనేటువంటి ఒక ఆలోచన ఉంటుంది. మనం అంతగా చింత పడం. మనం ఈ లోకం కాదు, మనము యాత్రికులము, పరదేశులము. మనము ఇక్కడ కొద్ది రోజులు ఉండడానికి వచ్చాం. ఎక్కడ నుండి వచ్చామో మరలా తిరిగి అక్కడకు వెళ్ళాలి. కాబట్టి నిత్య జీవాన్ని గూర్చిన అవగాహన మనకు చాలా చాలా అవసరం. పరిశుద్ధమైన కోరికలు మనలో ఉండాలి. నీతి కొరకైన ఆకలి దప్పులు మనలో ఉండాలి. పరలోక రాజ్యం గూర్చినటువంటి శుభప్రదమైన నిరీక్షణ మనం ఎట్టి పరిస్థితుల్లో పోగొట్టుకోకూడదు. అలా ఉన్నప్పుడు మాత్రమే మనం భక్తి చేయగలం, విశ్వాసంతో అడుగులు ముందుకు వేయగలం, దేవుడు చెప్పిన ప్రకారం జీవించగలం, దేవుని యొక్క ఆజ్ఞల మార్గంలో నడవగలం. అలా కాకుండా భూమి మీద ఇష్టానుసారంగా బ్రతుకుతూ ధనవంతులు అయ్యేవాళ్ళు, ఇష్టానుసారంగా జీవిస్తూ బాగా సంతోషంగా సుఖంగా బ్రతికే వాళ్ళు, ఇలాంటి వాళ్ళు మీకు కనబడినప్పుడు అసలు మనం ఎందుకు భక్తి చేస్తున్నామా అనే డౌట్ వచ్చేస్తుంది. వాడు ఏం భక్తి చేయకపోయినా బాగానే ఉన్నాడు, వాడేం ప్రార్థన చేయకపోయినా బాగానే ఉన్నాడు, వాడేమి నీతిగా బ్రతకపోయినా నాకంటే చాలా మంచి స్థితిలో ఉన్నాడు. ఇలాంటి ఆలోచనలు మీకు వచ్చినాయి అనుకోండి, ఇంకేమనిపిస్తుంది మీకు? అసలు ఈ భక్తి చేయడం వ్యర్థం, నేను కూడా వాడికి తిరిగితే ఇంకా ఎక్కువ డబ్బులు సంపాదించుకోవచ్చు. అందుకొరక కాదు కాదు కాదు. కాబట్టి ఈ భక్తి కేవలం ఇప్పటి కొరకు మాత్రమే కాదు, గుర్తుపెట్టుకోవాలి. మీరు మందిరానికి వచ్చినప్పుడల్లా మీరు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, పరలోక రాజ్యం కొరకు ఈ రాత్రి నేను ప్రార్థనకి వెళ్తున్నా, పరలోక రాజ్యం కొరకు ఈ రాత్రి నేను ఉపవాసం ఉంటున్నా, పరలోక రాజ్యం కొరకు ఈ రాత్రి నేను నా జీవితంలో కొద్ది సమయం దేవుని మందిరంలో గడపడానికి వెళ్తున్నా. మనం ఏది చేసినా దేవుని రాజ్యం కొరకు మాత్రమే. మన గురి అదై ఉండాలి. స్తోత్రం, హల్లెలూయా. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులను గురించి మాట్లాడుతూ దేవుడు అంటాడు పౌలు గారి ద్వారా, వాళ్ళంటే దాని మీదే దృష్టి పెట్టుకున్నారంట. ఏ దేశం నుండి అయితే వచ్చారో, ఏ దేశమైతే దేవుడు వారికి వాగ్దానం చేశాడో ఆ దేశం మీదే వారి దృష్టి నిలిపారు. కాబట్టి మనం కూడా నిత్య జీవం మీదే దృష్టి పెట్టాలి. నిత్య జీవం గురించే ఆలోచించాలి. నిత్య జీవం గురించే సరైన అవగాహన మనం కలిగి ఉండాలి. కలిగి లేకపోతే చెప్పాను కదా, మిగతా భక్తుల కంటే, మిగతా భక్తి విధానాలన్నిటికంటే ఈ భక్తి విధానం ఇంకా ఘోరం అనమాట. ఏమీ నీకు అర్థం కాలే అసలు, నీవేమీ వంట పట్టించుకోవాలి అసలు. వాక్యం, దేవుని చిత్తం నీకేం అర్థం కాల, దేవుని ప్రేమ నీకు అర్థం కాల, ఆయన శిలువ మరణం నీకు అర్థం కాల, ఆయన చేసిన బలియాగం నీకు అర్థం కాల, ఆయన ఎందుకు మరణాన్ని గెలిచి తిరిగి లేచాడో నీకేమీ అర్థం కాలేదు, కాలేదు, కాలేదు. కాబట్టి లోకంలో నిత్య జీవాన్ని గూర్చిన అవగాహన లేని మనుషులు ఎంతోమంది ఉన్నారు. విచిత్రమైన తెలుసా, మందిరంలో కూడా అవగాహన లేని వాళ్ళు ఉన్నారు. ఇది బాధపడాల్సిన విషయం. నువ్వు నిత్య జీవాన్ని గూర్చిన సరైన అవగాహన కలిగి ఉంటే మిగతా వాటి అన్నిటినీ పెద్దగా పట్టించుకో, మిగతా వాటి గురించి ఎక్కువ ఆలోచించవు. చెప్పాగా అద్దె ఇల్లు కూలిపోతే దాని గురించి టెన్షన్ పడవు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి యవనస్తుడు అంటున్నాడు, నిత్య జీవమును పొందుటకు నేను ఏ మంచి కార్యం చేయాలి? ఈ రాత్రి నేను మీతో చెప్పే మాట, నిత్య జీవం ఉంది అనే నమ్మిక నీకుందా? పరలోక రాజ్యం ఒకటి ఉంది అనేటువంటి అవగాహన నీకుందా? ఒకవేళ అది గనక లేకపోతే ఇంతకాలం నువ్వు చేసిన భక్తి అంతా శూన్యం, వ్యర్థం. ఏం చేయలే నువ్వు అసలు. ఏదో చేసావు, అందరితో పాటు చప్పట్లు కొట్టావు, అందరితో పాటు పాటలు పాడావు, అందరితో పాటు కానుకేసావు, అంతే తప్ప అంతకు మించి నీకేమీ అర్థం కాల, నీకేమీ అర్థం కాల.
పరలోక రాజ్యం ఒకటి ఉంది. స్తోత్రం, హల్లెలూయా. అందులో మనం ఉండాలి. స్తోత్రం. యవనస్తులా, ఇప్పుడు కాదండి పరలోక రాజ్యం గురించి ఆలోచించాల్సింది, వృద్ధాప్యంలో అంటారా? ఎప్పుడు తెలియదు మనకి. యవ్వనస్తుడే అడిగాడు ఇక్కడికి వచ్చి, దేని గురించి? నిత్య జీవం గురించి. కాబట్టి వయసుతో సంబంధం లేదు, హోదాలతో సంబంధం లేదు. భూమి మీద పుట్టిన ప్రతి మనుషుడు నిత్య జీవంలో ఉండాలి అంటే ఖచ్చితంగా దాని గురించిన అవగాహన కలిగి ఉండాలి, కలిగి ఉండాలి. పరలోక రాజ్యం గురించిన అవగాహన మనకు లేకపోతే ఎలా ఉంటుందో తెలుసా? మనం ఎందుకు ప్రార్థన చేస్తున్నామో, మనం ఎందుకు ఉపవాసం ఉంటున్నామో, మనం ఎందుకు కన్నీరు గారుస్తున్నామో, మనం ఎందుకు కడుపు కట్టుకుని సువార్త ప్రకటిస్తున్నామో మనకే అర్థం కాదనమాట. అలా ఉండకుండా జాగ్రత్త పడదాం. నిత్య జీవాన్ని గురించినటువంటి శుభప్రదమైన నిరీక్షణ మన హృదయాల్లో కలిగి ఉందాం. చెదిరిపోని విశ్వాసం. అందుకే పౌలు ఆ పదం వాడాడు, విశ్వాసం కాపాడుకున్నానన్నాడు. అంటే నేను ఏ విశ్వాసంతో అయితే భక్తి యాత్రను మొదలుపెట్టానో, జీవిత యాత్రను, ఆత్మయాత్రను, ఆ విశ్వాసాన్ని కాపాడుకుంటూ వచ్చా. విశ్వాసం మీద దాడి జరుగుద్ది, విశ్వాసం మీద దాడి జరుగుద్ది. అమూల్యమైన మీ విశ్వాసాన్ని దొంగిలించడానికి అపవాది ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు. ఏంటి విశ్వాసం? పరలోకం నిజం, నరకం నిజం. యేసు ప్రభు ద్వారా మాత్రమే నేను నరకం నుండి తప్పించుకుని పరలోకానికి వెళ్తాను. ఆయన ఆజ్ఞల మార్గంలో నడవడం ద్వారా, ఆయన వాక్య ప్రకారం జీవించటం ద్వారా, ఆయన చిత్తము చేయటం ద్వారా నేను దేవుని రాజ్యాన్ని సంపాదించుకుంటాను. ఇది మనం కలిగి ఉండవలసిన విశ్వాసం. మందిరానికి వెళ్తున్నావుగా, ఏం జరిగింది నీకు? మందిరానికి వెళ్తున్నావుగా, నువ్వేం సంపాదించుకున్నావు? మందిరానికి వెళ్తున్నావుగా, నీకేం ఒరిగింది అని ఎవరైనా ఏదైనా అంటే నీవు ఆలోచనలో పడ్డావంటే నీకు అసలు ఏమీ వాక్యం అర్థం కాల, అర్థం కాల, అర్థం కాల. కుంటుకుంటూ వెళ్తున్నావుగా, కాళ్ళు వచ్చినాయా నీకేమన్నా, దేవుడు ఇచ్చాడా, దేవుడు దేవుడు అన్నావుగా అని ఎవరైనా అంటే అమ్మో నిజమేగా అని నీకు ఆలోచన వచ్చి మందిరం మానేసావంటే నీకేం అర్థమైంది? నీకు అసలు ఏమీ అర్థం కాల. మందిరానికి వెళ్తున్నావుగా, ఏంటి ఫెయిల్ అయ్యావంటగా, పరీక్షలో ఫెయిల్ అయ్యావంటగా, ఏంటి దేవుడు తప్పిస్తాడా మిమ్మల్ని, పాస్ చేయించడా, మీ దేవుడు అట్టంటాడా అని అనగానే బుర్రలో ఆలోచన మొదలై అసలు ఏం జరిగింది, ఏంటి అసలు, దేవుడే కనుకుంటే నా ప్రార్థన ఎందుకెళ్ళా, మా అమ్మ ప్రార్థన ఎందుకెళ్ళా, మా సంఘం మా పాస్టర్ గారికి కూడా చేశారుగా పరీక్షల కోసం ప్రార్థన, అయినా ఎందుకు దేవుడు కార్యం చేయలే అని ఆలోచన మొదలైందంటే నీకు వాక్యం సరిగ్గా ఎక్కలేదని అర్థం. యేసు రక్తమే జయం. కాబట్టి నిత్య జీవం, పరలోక రాజ్యం, దీని గూర్చిన నిరీక్షణ, విశ్వాసం కలిగి ముందుకు సాగిపోదాం. ప్రభు అట్టి కృప మనకు దయచేయను గాక. మా పరమ తండ్రి, అవునయ్యా, మేము భూమి మీద కొద్ది కాలం ఉండడానికి వచ్చాం. ఇప్పటికే కొన్ని సంవత్సరాలు అయిపోయినాయి. ఎన్ని సంవత్సరాలు ఉంటామో మాకు కూడా తెలియదు. రేపేమి సంభవించునో మీకు తెలియదని చెప్పావు. అవును ప్రభా, మా జీవం ఏ పాటిది? నిత్య జీవం కొరకే ఎదురు చూస్తున్నాం, నిత్య జీవం కొరకే ఎదురు చూస్తున్నాం ప్రభా. నిత్య జీవంలో నీతో ఉండాలని ఆశపడుతున్నాం. అందుకొరకే భక్తి చేయడానికి, దాని మీదే గురి నిలిపి ఈ యాత్రను కొనసాగించడానికి ప్రతి ఒక్క బిడ్డకు మీరు సహాయము చేయండి, కనికరించి లేవనెత్తండి. ఈ రాత్రి ఎంతమంది బిడ్డలు నీ సన్నిధికి వచ్చారో వారందరి జీవితాల్లో వాక్యం పనిచేయనట్లుగా చేయండి. అదిగో యవనస్తుడు నీ దగ్గరికి వచ్చాడు, నిత్య జీవం పొందడానికి నేనేం చేయాలన్నాడు. అయ్యా, నిత్య జీవం పొందాలనే ఆశ, నిత్య జీవంలో ఉండాలనే ఆశ ప్రతి ఒక్కరికి మీరు కలుగజేయండి ప్రభువా. ఒకడు లోకమంతయు సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకుంటే వానికి ఏమి ప్రయోజనమన్నావు. ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదన్నావు. అవును ప్రభువా, జీవానికి ఉపయోగపడదు కలిమి. నాయనా నాయనా క్షమించమని వేడుకుంటున్నాం. మీకు ఏమున్నా లేకపోయినా యుగాయుగాలు నీతో ఉండే భాగ్యం మాకు దయచేయండి. కుడి ఎడమలకు తొలగిపోకుండా కాపాడండి. నిత్య జీవమును గూర్చిన శుభప్రదమైన నిరీక్షణ మాలో ఉంచావు, చెదిరిపోకుండా కాపాడండి. విశ్వసించువాడు కలవరపడడన్నావు, కలవరం లేకుండా చేయండి. నిజమైన విశ్వాసం అందరి హృదయాల్లో కలుగజేయండి. చిన్న బిడ్డలకు కూడా పరలోక రాజ్యం అర్థమవడానికి సహాయం చేయండి. చదువులేని బిడ్డలకు కూడా పరలోక రాజ్యం అర్థమవడానికి సహాయం చేయండి. చదువుకున్న మేధావులకు కూడా నీ వాక్యం అర్థమవడానికి సహాయం చేయండి.
ప్రభువా, ఒకవేళ మేమే గనక, నేనే గనక ఎంత బోధ చేసి నిత్య జీవాన్ని పోగొట్టుకుంటే నా బోధ వలన ఎవరికి లాభం ప్రభువా? నిత్య జీవాన్ని పోగొట్టుకోకుండా పరలోక రాజ్యంలో నీతో ఉండే యోగ్యమైన స్థితిని నాకు దయచేయండి. ఇక్కడున్న ప్రతి ఒక్క బిడ్డకు మీరు దయచేయండి. వాక్యం అందరి హృదయాల్లో ఫలింపు చేయండి. యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా.